అవసరమైనటువంటి study material cum model papers supply పిల్లలకు ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవనీయులు అన్న Rainbow School correspondent cum principal Jayasimha Reddy వారికి తెలియజేయడం జరిగింది. పెద్ద మనసుతో పిల్లలకి ఎక్కడైనా ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా నేను ఉండగలను, నేను ఇవ్వగలను అని అడిగిన వెంటనే ఈ బుక్స్కి అవసరమైనటువంటి అమౌంట్ని మనకు ఇచ్చారు. అందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇయరే కాదు, writing pads, geometry box, pencil, pens ఏదేదో వగైరా అనమాట. లాస్ట్ ఇయర్ కూడా డొనేట్ చేశాడు, అది ఇయర్ కూడా కొనసాగింది. ఈ ఇయర్ మాత్రం కొద్దిగా డిఫరెంట్ సబ్జెక్ట్ కావాలనే ఉద్దేశంతో ఈ ఇయర్ బుక్స్ టర్న్ చేయడం జరిగింది. పిల్లలందరికీ పేరు పేరున రిక్వెస్ట్ ఏంటంటే, ఇచ్చిన మెటీరియల్ను సద్వినియోగం చేసుకొని మన మీద మంచి మనసుతో ఇచ్చినటువంటి అన్నకి వాళ్ళ ఉద్దేశానికి వాళ్ళ ఆశయానికి అనుగుణంగా మనం నడుచుకొని ఈ ఫలితాల్లో అందరికన్నా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున, డిపార్ట్మెంట్ తరపున, మా పిల్లల తరపున అన్నకి మరియు వచ్చినటువంటి స్టాఫ్కి, తోటి పత్రికా మిత్రులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ అంశం గురించి, ఈ సబ్జెక్ట్ గురించి మొదటగా అన్నను మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Honorable responsibility persons and reporters. Good evening to one and all. My dear students, good evening to one and all. Okay, తెలుగులోనే మాట్లాడదానా? Almost all English medium students నేను ఎంతమంది? అంతా English medium students. So everyone can able to understand, ఓకేనా? సో ముందుతో పోలిస్తే, అంటే ఒక టూ త్రీ ఇయర్స్తో పోలిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరంతా కూడా వెల్ డెవలప్. ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడినా ఎవరితోనైనా సరే సుదీర్ఘంగా మీరు మాట్లాడగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు, అవునా? Okay, good. కాకపోతే మీకున్నటువంటి నాలెడ్జ్కి ఈ ఏజ్లో, age group of fourteen and fifteen years, maximum sixteen seventeen years, not more than that, ఈ ఏజ్ గ్రూప్లో మీకున్నటువంటి ఆలోచనలను ఒక సక్రమైనటువంటి మార్గంలో తీసుకెళ్తే సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఇప్పుడు టెన్త్ క్లాస్ కోసం ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా మంచి ప్లాన్స్, సపరేట్ ప్లాన్ సపరేట్ చేసి సిలబస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఉన్నటువంటి సిలబస్ను పార్ట్గా డివైడ్ చేసేసి ఫస్ట్ మినీ అసైన్మెంట్స్ లాగా, తర్వాత రివిజన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ లాగా, సో ఇట్లా సైకిల్ టెస్ట్ లాగా మొత్తం అంతా కూడా ఒక షెడ్యూల్ తయారు చేసింది. ఇందులో వెనకబడినటువంటి విద్యార్థులను కూడా దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకమైనటువంటి తరగతులు మీ క్లాస్లో నిర్వహించడం, రాబోయే రోజుల్లో అంటే సంక్రాంతి హాలిడేస్ కావచ్చు, లేకుంటే సండేస్ కావచ్చు, ఇంకొంచెం మీకు ఈ కొన్ని రోజులు అంటే ఈ త్రీ మంత్స్ను కూడా ఒక రైట్ వేలో మీకు దిశానిర్దేశం చేసి ఒక మంచి రిజల్ట్ ఇస్తే, ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తే మీరు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, అందరూ కూడా సంతోషపడే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా మంచి ప్లాన్ చేకూర్చడం జరిగింది. సో వాటికి తోడు నా సలహా ప్లస్ అన్న సలహా ఏంటంటే, ఇప్పుడు మీకున్నటువంటి బుక్స్ అన్నీ కూడా మెటీరియల్ అంతా మీతో అంతా ఉంది, గవర్నమెంట్ కూడా ప్రొవైడ్ చేసింది, మీ తల్లిదండ్రులు మీకు అందించారు, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే వీటన్నిటిని ఒక సక్రమైన మార్గంలో ప్లాన్ చేసుకొని చదవగలిగితేనే మీకు సక్సెస్ అనేది వరిస్తుంది. అలా కాకుండా మెటీరియల్ అంతా మెటీరియల్ అంతా డంప్ చేసేసుకొని వాటిని ఒక సక్రమైన మార్గంలో మీరు చదువుకోకపోతే దానివల్ల ప్రయోజనం ఉండదు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఆల్మోస్ట్ నేను విజిట్ చేస్తూనే ఉన్నా మీ హాస్టల్, మీకు పర్సనల్ గైడెన్స్ ఇస్తూనే ఉన్నా. మ్యాథ్స్ సార్ని అదే పనిగా ప్రత్యేకంగా కేటాయించడం కావచ్చు, మిగతా సబ్జెక్ట్ టీచర్స్ కూడా సార్ ఆల్రెడీ మీకు అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి సబ్జెక్ట్ టీచర్ దగ్గర నుంచి కూడా మీకు ఏదైతే అవసరమో వాటిని మీరు గ్రహించాలి తప్పితే అనవసరమైనటువంటి మాటలకు వెళ్ళి టైంని వేస్ట్ చేస్తూ వస్తే ఉన్నటువంటి త్రీ మంత్స్ని మీరు సక్రమంగా ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీరు ఒక మంచి గమ్యం సాధించుకొని five fifty plus five seventy five eighty because individual differences, అందరికీ ఫైవ్ ఎయిటీ రావాలంటే అది అసాధ్యం, లేదా ఫైవ్ నైంటీ ప్లస్ రావాలంటే కష్టం, లేదా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రావాలంటే కష్టం. కానీ ఈ ఉన్నటువంటి ఈ త్రీ మంత్స్ను ఒక రైట్ వేలో మీరు ఉపయోగించుకుంటే, that especially by using this material. ఈ మెటీరియల్ ఏంటంటే మీకు క్లుప్తంగా గన్ షాట్ క్వశ్చన్స్ ఆల్మోస్ట్ ఇందులో పొందుపరచడం జరిగింది. సో వీటిని మీరు చాప్టర్ వైజ్ కావచ్చు, లేదంటే క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ ఉంది ఇక్కడ. మీకు ప్రతి పేపర్ కూడా క్వశ్చన్ పేపర్ వైజ్ అనాలిసిస్ ఉంది ఇక్కడ. మీరు ఒకసారి మీరు స్టార్టింగ్ నుంచి మీరు గమనించినట్లయితే, సో ఈ మెటీరియల్ ఫస్ట్ పేపర్లోనే మీకు ఏ చాప్టర్లో ఎంత వెయిటేజ్ ఉంది అనేటువంటిది కులంకుశంగా వివరించడం జరిగింది. సో మీరు ఒక్కసారి ఇంకా ఎవరికైనా పర్లే ఈ ఎన్ని మార్క్స్, ఫిఫ్టీ మార్క్స్కా లేకుంటే హండ్రెడ్ మార్క్స్కా, ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నటువంటి దాంతో పాటు మోడల్ పేపర్స్ ఇక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రతి మోడల్ పేపర్ను మీరు గమనించినట్లయితే ఈ మోడల్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్ సెకండ్ మోడల్ పేపర్లో రాదు, థర్డ్ మోడల్ పేపర్లో రాదు. తర్వాత ఒక త్రీ ఫోర్ మోడల్ పేపర్స్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ రివిజన్ అయితే వస్తాయి. అంటే మీరు first one or two three model పేపర్స్ను పక్కాగా నేర్చుకున్నారు అని అంటే తర్వాత సేమ్ క్వశ్చన్సే రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఇలా మీరు ఒక ప్లాన్డ్గా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి మోడల్ పేపర్స్ని క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ చేసుకుని మీకు సబ్జెక్ట్ టీచర్స్ ఎలాగోనో వస్తారు ఇక్కడికి. వచ్చినటువంటి సబ్జెక్ట్ టీచర్స్తో మీరు క్వశ్చన్స్ నేర్చుకున్న తర్వాత ఇందులో మీకు ఎక్కడైనా అర్థం కాని అంశం ఉంటే ఎటువంటి సందేశం లేకోకుండా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీ సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదా క్లాస్ రూమ్లో మీకు ఫార్టీ మెంబర్స్ ఉన్నారు సార్, అందరికీ మాకు ఇబ్బంది అవుతుంది అడగడానికి.